విశాఖ హనీట్రాప్ కేసులో జాయ్ జమియా అనే కిలాడి లేడీకి ఎంవీపీ పోలీసులు గట్టి షాక్ ఇచ్చారు. భీమిలి కంచరపాలెం కేసులో జమియాకు బెయిల్ లభించింది. దీంతో ఆమె విడుదలైంది. అయితే విశాఖ కేంద్ర కర్మాగారం నుంచి విడుదలైనటువంటి కొద్దిసేపటికే జమియాను ఎంవీపీ పోలీసులు అరెస్ట్ చేశారు. 2024లో ఓ బాధితుడిచ్చినటువంటి ఫిర్యాదు మేరకు జమియాను అరెస్ట్ చేసినట్లు తెలియజేశారు. సమాజంలో ఉన్నత వర్గాలను హనీ ట్రాప్ చేసి మత్తు మందు ఇచ్చి నగ్న వీడియోలు తీసింది. వాటితో పాటు బాధితులను బెదిరించింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, జైలు నుండి విడుదలైన కొద్దిసేపటికే పోలీసులు మళ్ళీ అరెస్ట్ చేయడం ఇది ఏ విధంగా చూడొచ్చు? హనీట్రాప్ కేసులో ఇంకా ఎంతమంది బాధితులు ఉన్నారు?
రైట్ సాయిరామ్, చూసుకుంటే ఏదైతే విశాఖకు సంబంధించినటువంటి జాయ్ జమీమా అనేటటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో వలపు వల విసిరి యువకులందరినీ కూడా మత్తు పదార్థం ఇచ్చి వారి నుంచి నగ్న వీడియోలు షూట్ చేస్తూ వారిని బెదిరింపులకు పాల్పడి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసినటువంటి ఘటన ఏదైతే ఉందో ఆ ఘటన అయితే 2024లోనే దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారిందని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో ఆ కేసుకు సంబంధించి ఓ బాధితుడు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు అప్పట్లోనే కేసు అయితే నమోదు చేశారు. కేసు నమోదు చేసిన తర్వాత జాయ్ జమీమాతో పాటు ఆమెకు సహకరించినటువంటి మరో నలుగురిని కూడా అప్పట్లోనే అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో జాయ్ జమీమా పైన కూడా వరుసగా కూడా 4 కేసులు అయితే నమోదయ్యాయి. విశాఖ కంచరపాలెంతో పాటు ఎంవీపీ పిఎస్ పరిధిలోని, అలాగే భీమిలి పరిధిలోని, మరో గోపాలపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో, ఇలా 4 పోలీస్ స్టేషన్ పరిధిలో 4 ఎఫ్ఐఆర్లు అయితే నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అప్పటి నుంచి కూడా దాదాపు 5-6 నెలల కాలంగా కూడా జాయ్ జమీమా అయితే విశాఖ సెంట్రల్ జైల్లోనే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే నిన్న సాయంత్రం ఆమె రిలీజ్ అయిన తర్వాత మరలా ఎంవీపీకి సంబంధించినటువంటి పోలీసులు అయితే ఆమెను అయితే అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే యువకులందరినీ కూడా target చేయడంతో పాటు విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారిని టార్గెట్ చేసుకుని వలపు వల విసిరి ఇలాంటి అఘాయిత్యాలు పాల్పడుతున్నటువంటి నేపథ్యంలో ఆమె పైన అయితే ఫిర్యాదు చేశారు.
Right Chandrasekhar,
సాయిరాం.
రైట్ చంద్రశేఖర్, ఇప్పటి వరకు జమియా ఎంతవరకు డబ్బు లాగిందనుకోవచ్చు? ఎందుకంటే ఆ బాధితుల నుంచి భారీ మొత్తంలో డబ్బు వసూలు చేసినట్టు కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఎంతవరకు డబ్బు వసూలు చేసింది? అలాగే ఇప్పటి వరకు ఎంతమంది ఈమె చేతిలో బలయ్యారు?
సాయిరాం, చూసుకుంటే జాయ్ జమీమా ఏదైతే చేసేటటువంటి కోణం ఏదైతే ఉందో చాలా విభిన్నమైనటువంటి కోణం అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే ఆమె కొంతమంది యువకులను వలపు వల విసరటం, తన వద్ద ఉన్నటువంటి వలపు వలతో వారిని పెళ్లి చేసుకుంటానంటూ కూడా నమ్మించడం, వారిని రూముకు తీసుకుని వెళ్ళటం, రూముకు తీసుకుని వెళ్ళిన తర్వాత వారికి సంబంధించినటువంటి ఆ మత్తు ఇచ్చేసిన తర్వాత నగ్నంగా ఉంటారు, ఆ నగ్నాలన్నీ కూడా చిత్రీకరించి వారికైతే బ్లాక్ మెయిల్ పాల్పడినటువంటి ఘటన ఏదైతే ఉందో ఆ ఘటనని చెప్పుకోవాలి. ఈ ఘటన నేపథ్యంలో వారి నుంచి లక్షలాది రూపాయలు వసూలు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే దాదాపు 40 నుంచి 50 లక్షల వరకు కూడా ఆమె వసూలు చేసినట్లుగా ఉన్నప్పటికీ ట్రాక్ రికార్డులో ఇంకా పెద్ద మొత్తంలోనే వసూలు చేసినట్టు కూడా ఆరోపణలు కూడా ఎప్పటికప్పుడే వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే యువకుల నుంచి ముసలి వారి వరకు ప్రతి ఒక్కరిని కూడా టార్గెట్ చేస్తున్నటువంటి జాయ్ ఆమె వద్ద ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులను అయితే వారిపైకి ఉసిగొల్పడం, వారిని బెదిరించడం, వారికి భయాందోళన పాల్పడినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. కాదని వారు ఎదురు తిరిగితే వారిపైన దాడి చేసినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే భీమిలి పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ దాడి చేసినటువంటి ఘటన ఏదైతే ఉందో ఆ యువకుడు ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా కూడా జాయ్ జమీమా పైన అయితే కేసు నమోదు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికీ కూడా ఆమెకు బాధితులు దాదాపు వందల్లోనే ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం అయితే నలుగురు బయటకు వచ్చినప్పటికీ ఇంకా చాలా మంది బాధితులు ఉన్నారు. నేరుగా నాకు ఫోన్ చేసి మాట్లాడారు తప్ప ఆ బాధితులు ఎవరు కూడా బయటకు వచ్చేటటువంటి పరిస్థితి అయితే కనిపించట్లేదంటూ విశాఖ సిపి అయితే ఆ కొద్దిసేపటి క్రితమే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే జాయ్ జమీమాకు సంబంధించి మరికొన్ని కేసులు కూడా నమోదయ్యేటటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే ఆ బాధితులకు సంబంధించి ఆమె బాధితుల పైన దాడి చేసిన పరిస్థితి, గాయాల పాలు చేసిన పరిస్థితి పైన కూడా జాయ్ జమీమా పైన అయితే కేసు నమోదు చేసేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.
Chandrasekhar, రైట్ చంద్రశేఖర్, జాయ్ జమియాతో పాటు ఇంకెవరైనా ఈ యొక్క కేసులో ఉన్నారా? అంటే ఆమె ప్రధాన నిందితురాలుగా ఉన్నప్పటికీ కూడా ఆమెకు సహకరించిన వారు ఎవరైనా ఉన్నారా ఇంకా ఈ కేసులో?
జాయ్ జమీమాకు సంబంధించి ఆమెకు సంబంధించినటువంటి ఒక ప్రైవేట్ సైన్యాన్ని అయితే ఏర్పాటు చేసుకుంది. ప్రైవేట్ సైన్యంతో పాటు హర్ష కుమార్ అనేటటువంటి ఒక వ్యక్తిని కూడా ఏర్పాటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆమె నేపథ్యంలో హర్ష కుమార్ అయితే రాజకీయంలో చాలా చలాగ్గా కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి. అయితే ఆయన అండదండలతోనే ఇదంతా కూడా చేసినట్టు తెలుస్తుంది. ఆయనతో పాటు మరికొంతమంది రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి డేటాను కూడా జాయ్ జమీమా అయితే ఉపయోగించింది. గతంలోనే ఆ డేటా అంతా కూడా బయటకు వచ్చినట్టు పరిస్థితి కనిపిస్తుంది. ఆమెతో మాట్లాడినటువంటి, సంభాషించినటువంటి సంభాషణ అంతా కూడా ఆడియో రికార్డు రూపంలోనే అప్పట్లోనే బయటకు వచ్చి పెను సంచలనంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే హర్ష కుమార్ తో పాటు మరికొంతమంది కూడా ఉన్నటువంటి నేపథ్యంలో గతంలోనే హర్ష కుమార్ ను కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే హర్ష కుమార్ సంబంధించి ఆయన స్నేహితులు, సన్నిహితులు కూడా ఎక్కువగా మంది ఉండేటట్లుగా తెలుస్తుంది. అయితే వీరంతా కూడా జాయ్ జమీమాకు సంబంధించి ఏదైతే హనీట్రాప్ కేసు విషయం ఏదైతే ఉందో హనీట్రాప్ కేసు విషయంలో వీరంతా కూడా ఆమెకు సహకరించినట్లుగా తెలుస్తుంది. వీరి ప్రోద్బలంతోనే, వీరి ప్రోత్సాహంతోనే జాయ్ జమీమా ఇటువంటి ఘటనలకు పాల్పడినట్టు తెలుస్తుంది. దీని వెనకాతల కొంతమంది రాజకీయ నాయకుల హస్తం ఉన్నట్లు కూడా తెలుస్తుంది.
రైట్ చంద్రశేఖర్, మీరు అన్నట్టుగా ఇప్పుడు రాజకీయ నాయకుల అండదండలతోనే కూడా జాయ్ జమియా ఇలాంటి ఏదైతే చేసిందో ఈ కేసుకి సంబంధించి అని అంటున్నారు కదా, రాజకీయంగా ఇది దుమారం రేగే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
గతంలోనే చూసుకుంటే ఏదైతే గతంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏదైతే జాయ్ జమీమాకు సంబంధించినటువంటి ఘటన బయటపడటం, బయటపడిన దానికి సంబంధించి ఒక్కొక్కరుగా కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే అప్పట్లోనే రాజకీయ కొంతమంది నేతలు జాయ్ జమీమాకు సంబంధించినటువంటి కేసును తప్పుదారి పట్టించేటటువంటి ప్రయత్నం అయితే చేశారు. వారి పేర్లు ఎవరు కూడా బయటకు రాకుండా ఆ చేసేటటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నాన్ని కూడా విశాఖ పోలీసులు అయితే చాలా క్లియర్ గానే తిప్పికొట్టినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే జాయ్ జమీమాకు సంబంధించినటువంటి కేసులో ఎంత పెద్దవారు ఇన్వాల్వ్ అయి ఉన్నా వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాం, వారిపైన కూడా కేసులు నమోదు చేస్తామంటూ కూడా విశాఖ సిపి అప్పట్లోనే చాలా తీవ్రంగా కూడా హెచ్చరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో జాయ్ జమీమాకు సంబంధించి విచారణ కొనసాగిస్తున్నటువంటి సమయంలో ఒక్కొక్క విషయం కూడా వెలుగులోకి రావడంతో దీని వెనక ఎవరు ఉన్నారనేది కూడా ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే పలు సంచలన విషయాలు కూడా వెలుగు చూసేటటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చెప్పుకుంటే ఏదైతే జాయ్ జమీమా కేసులో కొంతమంది ఆ బీజేపీకి సంబంధించిన నేతలు లేదా ఇతర పార్టీకి సంబంధించిన నేతలు ఉన్నట్లు కూడా అప్పట్లోనే పెద్ద ఆరోపణలు కూడా వచ్చి ఈ నేపథ్యంలోనే హర్ష కుమార్ కూడా అప్పట్లోనే అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తాయి.
Right, thank you Chandrasekhar.